కేంద్ర ప్రభుత్వం ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు కోడ్లుగా చేయడాన్ని నిరసిస్తూ సింగరేణి ఉద్యోగులతో పాటు మినరల్స్ బ్యాంకర్స్ అసంఘటిత కార్మిక రంగాలకు చెందిన ఉద్యోగులు ఈ నెల ఇరవైనా దేశవ్యాప్తంగా నిర్వహించే సమ్మెలో సింగరేణి ఉద్యోగులు పాల్గొనాలని ఏఐటీయూసీ జనరల్ సెక్రటరీ రాజ్ కుమార్ కోరారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ బొగ్గు గన్నులకు పుట్టినిల్లు అయినా ఇల్లందు ప్రాంతంలో బొగ్గు గన్నులకు అవకాశం లేకుండా పోయిందన్నారు గత ప్రభుత్వం విధానాల వలన ఈ పరిస్థితి వచ్చిందన్నారు రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి తీసుకోవాలని కార్మికులకు సొంత ఇంటి పథకం అమలు చేయాలని డిమాండ్ చేశారు

ఈ సమ్మె సింగరణిక పరిమితం కాకుండా బొగ్గలు స్టీలు అనేక రకాల మినరల్స్ సంబంధించి బ్యాంకులకు సంబంధించి అసంఘటిత రంగం రైతాంగం వీళ్ళందరూ రేపు ఈ సమ్మెలో పాల్గొనబోతారు ఈ సమ్మె ప్రధాన ఉద్దేశం ఏదైతే ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు కోళ్ళ చేసి అసలు కార్మికులకు హక్కు లేకుండా చేసి యజమానులకే పూర్తి హక్కు కల్పించే యొక్క సమ్మెను కార్మిక వర్గం అంతా వ్యతిరేకిస్తూ ఉన్నారు ఇప్పటికే ప్రిపరేటరీ మీటింగులు జరుగుతూ ఉన్నాయి రేపు ఈ సమ్మె అయితే సంఘం పెట్టుకునే హక్కు ఉండదు రెండోది ఒక కార్మికుడికి యాక్షన్ తీసుకుంటే కోర్టుకు పోకుండా సంప్రదింపులు చేయాలి తప్ప కోర్టుకు పోనే హక్కు లేదు అదేవిధంగా ఒక సంఘంలో ఒక యూనియన్ ముఖ్యంగా మాట్లాడాలంటే ఫస్ట్ ఎన్నికలు పెట్టాలంటే యాభై ఒక్క శాతం ఉంటే తప్ప ఎన్నికలు పెట్టే పరిస్థితి ఉండదు ఇలాంటి ప్రధానమైన ఏదైతే ఉన్నాయో వాటన్నిటినీ ఈ యొక్క సభ్యలో తీవ్రంగా వ్యతిరేకిస్తూ మేము సభ్యులు పోతా ఉన్నాం కాబట్టి సిగరెడ్డి కార్మిక వర్గం వద్ద మే ఇరవై తారీఖున అన్ని కార్మిక సంఘాల జరిగే సభను జయప్రదం చేయాలి ఇందులో ప్రస్తుతం ఉన్న సందర్భం ఏంటంటే బిఎంఎస్ బనాయించి అన్ని జాతీయ కార్మిక సంఘాలు ప్రాంతీయ కార్మిక సంఘాలు పాల్గొంటూ ఉన్నాయి కాబట్టి ఇదొక అంశం రెండవ అంశం ఈరోజు ఎల్లందు లాంటి బొగ్గు పుట్టిన ఏరియాలో రేపు రాబోయే రోజుల్లో బొగ్గు కనుమరుగయ్యే పరిస్థితి కనబడతాం ఒకప్పుడు పదివేల మంది కార్మిక వర్గాన్ని చూసినాం ఈనాడు ఐదు వందల పైచీలకు వస్తా ఉన్నాం రేపు కనుక ఏదైతే రేపు ఈ జేకప్ ఎక్స్టెన్షన్ ముప్పై ఓపెన్ కాస్ట్ వాళ్ళు టెండర్ ప్రకారం ఓబీ బొగ్గు వాళ్ళకే ఇచ్చిన సందర్భాలు చూస్తా ఉన్నాం ఇదే కొనసాగితే ఇంక రెండు వందల మంది ఏరియా ట్రాన్స్ఫర్ కావాల్సి వస్తుంది అంటే కేవలం రెండు వందల మంది మూడు వందల ఏరియా మొత్తం నడపాల్సిన పరిస్థితి వస్తుంది అందుకనే ఈరోజు నేను ఇటు మేనేజ్మెంట్ ప్రభుత్వాన్ని ఒక విధంగా డిమాండ్ చేస్తూ ఏదైతే ట్వెల్త్ సెటిల్మెంట్ ఉందో నువ్వు ఈ కోయగూడెం ఏదైతే రెండు వేల ఇరవై మూడు రెండు వేల మూడులో జరిగిన ఒక అగ్రిమెంట్ ఇల్లందు దాన్ని బట్టే బొగ్గు తీసే పని పర్మనెంట్ కార్మికులకు చేయాలని ఒక చట్టం ప్రకారం బొగ్గు తీసే పనిని కార్మికులకే ఇవ్వాలి అదేవిధంగా ఇక్కడ కోయగూడెం త్రీ ఏదైతే ఉందో రెండు వేల ఇరవై ఒకటిలో వేలంలో తీసుకున్న వారికి టెండర్ పాలసీ ప్రకారం ఒక్క సంవత్సరంలో పనులు చేపట్టారు దాన్ని చేపట్టలేదు కాబట్టి దాన్ని ఆటోమేటిక్ క్యాన్సిల్ చేసి సింగరేణిగా కేటాయించి అది మన ద్వారా నడపాలని కూడా మేము డిమాండ్ చేస్తాం అంతేకాకుండా ఈ కార్మికులకు సంబంధించి మేనేజ్మెంట్తో ఇప్పటికే రెండు దఫాలుగా స్ట్రక్చర్ మెడికల్ జర్నీ అందులో ప్రధానంగా మెడికల్ ఫెసిలిటీ హైదరాబాద్లో సూపర్ స్పెషాలిటీ వైద్యం అందించాలనేది ప్రతిపాదనలు పెట్టి చైర్మన్ గారితో ఒప్పించడం జరిగింది రెండు మూడు నెలలలో గ్యారెంటీగా హైదరాబాదులో సింగరిని వారి చేతిలోని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మనం కొనుగోలు చేస్తామా లేకపోతే మనమే కడతామా అది వేరే విషయం ఎట్టి పరిస్థితుల్లో మూడు నెలలలో వాయిద్యం అందుంది అదేవిధంగా సొంత ఎట్టి పథకాన్ని అమలు చేయమని చెప్పి కూడా చెప్పినాం దానికి అనేక రకాల మోడాలిటీస్ ఉన్నాయి గతం రెండు వేల తొమ్మిదిలో ఏఐడిసి గుర్తింపు సాగు ఉన్నప్పుడు కూడా భూపాలపల్లి శ్రీరాంపుల్ లాంటి దాంట్లో కొన్ని మోడాలిటీస్ రూపొందించుకున్నాం దాని ప్రకారం మళ్ళీ శింగరేణి వ్యాప్తంగా కార్మిక వర్గానికి సొంత ఇంటి పథకాన్ని అమలు చేయాలని చెప్పి అదేవిధంగా కార్మిక వర్గానికి ఇన్కమ్ ట్యాక్స్ ఏదైతే పెర్క్స్ మీద వెల్ఫేర్ మెజర్స్ మీద రికర్వ్ అయిన అమౌంట్ను మళ్ళీ రిఫండ్ చేయాలని చెప్పి అదే కాకుండా కొన్ని సందర్భాల్లో కార్మిక వర్గాన్ని ఎదుర్కొంటున్న నిత్యమైన సమస్యలు ఉన్నాయి వాటన్నింటినీ పరిష్కారం ఏ ఇంటి చేస్తుంది వారు పేర్ల అంశం ముఖ్యంగా మారు పేర్లది అనేక సందర్భాల్లో చాలా ప్రభుత్వాలు కూడా వాటిని ప్రకటించినాయి కానీ సింగరేణి స్ట్రక్చర్ మీటింగ్లో పెట్టినాం ఇప్పటికీ అడ్వకేట్ జనరల్ నుంచి ఒక అనుమతి రావాలి అనుమతి వచ్చిన తర్వాత వాటిని ఏ విధమైన మా మారు పేర్లలో ఇంటి పేరు కొన్ని వేరే ఉన్నాయి కొన్ని కులాల పేర్లే వేరే ఉన్నాయి రకరకాల పేర్లు ఉన్నాయి వాటి అన్నిటినీ సాగ్రిగేట్ చేసి వాటిని కూడా అమలు చేస్తాం అదేవిధంగా డిస్బ్యూస్ కార్మికులకు సంబంధించి మేనేజ్మెంటు ఒకవైపు మేము ఒక్కసారి ఏ మాస్టర్ లేకుండా అనుమతి ఇవ్వాలని చెప్తే గతంలో లోక్ అదాలకు కంపెనీ రాసిచ్చి ఐదు ఐదు సంవత్సరాలు ఏదైనా రెండు సంవత్సరాలు ఈరోజు మందమాస్ట్రాలు ఉంటే మేము ఉద్యోగాలు ఇస్తామని రాసిచ్చారు దాన్ని మేము మళ్ళీ ఫైట్ చేసి దాని బోడల్ని డ్రిల్ చేయాలి అదేవిధంగా క్యాంటీన్స్ అదేవిధంగా మిగతా ఓపెన్ కాస్ట్ కార్మికులు తర్వాత రకరకాల ప్రమోషన్స్ ముఖ్యంగా ఎక్కడైతే కార్మిక వర్గం చదువుకున్న వాళ్ళు ఉన్నారో ఈరోజు సివిల్ డిపార్ట్మెంటు మెడికల్ డిపార్ట్మెంటు క్లారికులు అదేవిధంగా సెక్యూరిటీలో చాలా వేకెన్సీలు ఉన్నాయి చదువుకున్న కార్మికులతోనే ఫిల్అప్ చేయాలని చెప్పి మేము దాన్ని కోర కోరినాం దాన్ని కూడా ఫిలప్ చేయడానికి ఈరోజు కంపెనీ నోటిఫికేషన్ ఇస్తా ఉన్నాం ఏదేమైనా సింగరేణి ఎన్నికల్లో నలభై ఆరు డిమాండ్లను మేము సాధిస్తామని చెప్పి కార్మికులకు హామీ ఇచ్చాం కాంచీపురం పెరుమాల్ సిల్క్స్ మీ మా పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం ఆ రోజున ప్రతి అంగి ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని రాజస్థాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు కచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పనిలేదు మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుగు పెరుమాల్ సిల్క్స్ లో వన్ మగ్గం ఫోల్డ్ పట్టు సారీస్ తొమ్మిది వందలు వన్ ప్లస్ వన్ సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు మూడు సిల్వర్ జెరీ పట్టు శారీస్ ఐదు వేలు వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు సారీస్ ఆరు వేలు పార్టీవేర్ డ్రెస్సెస్ క్రాప్ టాప్స్ త్రీ పీసెస్ డ్రెస్సెస్ మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్ మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి కాంచీపురం పెరుమాల్ సిల్క్స్ ఉమెన్ మెన్ అన్నమయ్య సర్కిల్ నెల్లూరు